Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురువుగారు, జూన్ 9వ తారీఖు విశిష్టత తెలియజేస్తారా?
జూన్ 9వ తారీఖు ఆదివారం, పునర్వసు నక్షత్రం, తదియ తిథి, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. ఈ రోజున చాలా గొప్పదైనటువంటి యోగం అండి. వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకులు, ముఖ్యంగా మహిళలు, కన్యలు ఈ యొక్క వీడియోని ఆశాంతం వీక్షించండి. ఇది మీకోసమే. ఆ రోజున రంభావ్రతము, కదలీ వ్రతము అనేటువంటిది చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ వీక్షించే భక్తి పాపులర్ మహిళలకి, కన్యలకి. ఎందుకంటేనమ్మా, మనకందరికీ తెలిసిందే, సహజంగా తెలియనటి రహస్యం కూడా ఇందులో ఒకటి ఉంటుంది. సినిమాల ద్వారానో లేదా పుస్తకాల ద్వారానో తెలిసింది ఏంటనంటే, సతీదేవి భర్త అనుమతి లేకుండానే దక్షయజ్ఞంలోకి వెళ్ళడం, అక్కడ అవమానించబడడం, తదనంతరం సశరీరంగా అగ్నికి ఆహుతైపోవడం, ఆ యొక్క భరించలేని ఆ యొక్క వియోగాన్ని భరించలేనటువంటి పరమేశ్వరుడు క్రోధాగ్ని రూపుడై సతీదేవి శరీరాన్ని భుజాన వేసుకొని తిరుగుతూ ఉండడం, ఇక వికల మనస్కుడైనటువంటి పరమేశ్వరుని మళ్ళీ ఈ లోకంలో తీసుకురావడం కోసం శరీరం సతీదేవి శరీరం ఆయన భుజాల మీద ఉంటే మామూలు మనిషిగా ఉండడం చెప్పి విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో పలు భాగాలుగా ఖండించడం, ఆ ఒక్కొక్క భాగం ఒక్కొక్క ప్రదేశంలో ఏర్పడడం, తదనంతరం అవి అష్టాదశ శక్తిపీఠాలుగా ఏర్పడడం, ఇవన్నీ జరిగిపోయాయి. తదనంతరం పార్వతీ వియోగాన్ని భరించలేని దుఃఖభరితుడైనటువంటి పరమేశ్వరుడు హిమాలయాల్లోకి వెళ్ళి అజ్ఞాతముగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఈ లోపల బ్రహ్మవర ప్రసాదితుడైనటువంటి తారకాసురుడు పార్వతీ పరమేశ్వరునికి భార్యతో సంతానం కలిగినటువంటి సందర్భంగా ఆ సంతానం వల్లనే నాకు మరణం కలగాలని వరాన్ని పొందాడు. ఎలాగో ఆ యొక్క పరమేశ్వరుడు వివాహం చేసుకోవడం తెలిసిపోయింది, ఎందుకంటే యోగ నిద్రలో ఉన్నాడు కాబట్టి. ఇక ఈ యొక్క వరప్రభావం వలన ప్రపంచమంతా కూడా అల్లకల్లోలమైపోవడం, దేవతలందరూ కూడా దుఃఖిస్తుండడం, మళ్ళీ సతీదేవి హిమవంతుని పుత్రికగా పార్వతిగా జన్మించడం, ఆ హిమవంతుడు తన అల్లుడు కాబోయే అల్లుడైనటువంటి పరమేశ్వరునికి సపర్యలు చేయడం కోసమే ఆ పార్వతీదేవి అపర్ణని పంపించడం, ఆ పార్వతీదేవి కూడా ఎదురు చూస్తూ ఉందట, ఎప్పుడు నా నాథుడు కళ్ళు తెరుస్తాడా, ఎప్పుడు నేను అతనికి భార్య కావాలా అని చెప్పేసేసని ఎన్నిసార్లు తపస్సు చేసినా ఎంతగా వేడుకున్నా అతను మేల్కోవడం జరగలేదు. ఆ విధంగా దేవతలందరూ కలిసి మన్మధుడిని ప్రేరేపించి కామాగ్ని బాణాల ద్వారా జరిగినటువంటిది ఏంటంటే, ఒక క్షణము భంగమైపోతుంది పరమేశ్వరుడికి. కళ్ళు తెరుస్తాడు, నన్నెవరు ఇంతగా నన్ను భంగం చేశారని చెప్పి చూడగా, త్రినేత్రంతో చూడగా మన్మధుడని తెలుస్తుంది. వెంబడే ఆగ్రహోద్రగుడై త్రినేత్రముతో జ్వాలలతో మన్మధుడిని భస్మీపటలం చేస్తాడు. తర్వాత రతీదేవి వేడుకోవడం, రతీదేవి నా నాదుని కోసం నాకు ప్రసాదించమనడం, ప్రపంచానికి అంతటికి కూడా నువ్వు మరణించినా నీకు మాత్రం సశరీరంగా ఉంటాడు అని చెప్పి వర శాప విమోచనాన్ని ఇవ్వడం. తదనంతరం అక్కడ తెలిసింది ఏంటంటే, వెంబడే పార్వతీదేవి ఎదురుగా ఉంటుంది, వివాహం ఆడాడు, సంతానం కలిగింది, కుమారస్వామి ద్వారా తారకాసుర సంహారం జరిగింది. ఇది వృత్తాంతం తెలిసింది. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, అలా మన్మధుడిని దహించి వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడట పరమేశ్వరుడు. పార్వతీదేవిని చూడడట. అంతటా పార్వతీదేవి ఈ క్షణం కోసమే కదా నేను ఎదురు చూస్తున్నటువంటిది అని చెప్పి బాధపడుతూ రోదిస్తూ తండ్రి దగ్గరికి తల్లి దగ్గరికి పోయిందట. పోయంగానే ఇక ఆ తల్లి, బాధపడకమ్మా, నీ నాథుడు నీకు దక్కాలి కదా, గత జన్మలో నీకు ఉన్నటువంటి భర్త ఆ పరమేశ్వరుడు కాబట్టి నీవు ఆమోదయోగ్యంగా నేను ఒక వ్రతం చెప్తాను, ఒక నియమాన్ని చెప్తాను. ఇది కదలి వ్రతము అని అంటారు, రంభా వ్రతము అని అంటారు. ఈ వ్రతాన్ని నీవు ఆచరించమ్మా మండలం రోజులు, తప్పకుండా నీకు ఆ పరమేశ్వరుడు నీకు భర్తగా లభిస్తాడని చెప్పడం. ఆ వ్రతాన్ని ఆచరించినటువంటి కారణం చేత పార్వతీదేవికి పరమేశ్వరుడు భర్తగా రావడం, తదనంతరం సంతానం కలగడం, తారకాసుర సంహారం జరగడం, ఇవన్నీ కూడా చక్కగా యథావిధిగా జరిగిపోయాయి అని చెప్పవచ్చు.
అద్భుతమైన స్టోరీ కదా గురుగారు.
కథ కాదమ్మా, వాస్తవం ఇది.
అవును, వాస్తవం. కానీ చాలా మందికి తెలియదు, పూర్తిగా తెలియదు వాస్తవం. అలాగే గురుగారు, పెళ్లి లేట్ అవుతున్న అమ్మాయిలకి కానీ, పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న అమ్మాయిలకి కానీ, అలాగే పెళ్ళైన ఆడవాళ్ళకు కూడా నిండు నూరేళ్ళు సుమంగిలిగా ఉండాలంటే ఏమైనా మంచి పరిహారం చెప్తారా?
ఆ రోజున చెయ్యాలమ్మా. పార్వతీదేవి చేసినటువంటి పరిహారమే ఈ ప్రజలందరూ కూడా, మహిళలు కన్యలు అందరూ కూడా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే పరమేశ్వరుడంతటి గొప్పవాడిని భర్తగా పొందడం కోసం పార్వతీదేవి నియమ ప్రకారం ఆచరించింది. కాబట్టి ఆమె చేసినటువంటి ఆచారము వ్రతం అంతా కూడా గొప్పవాడైనటువంటి పరమేశ్వరుని భర్తగా పొందడం కోసం. ఎందుకంటే పరమేశ్వరుని కంటే మించినటువంటి పురుషుడు ఎవరున్నారమ్మా? ఆది దంపతులు కదా వాళ్ళిద్దరూ కూడా. కాబట్టి ఈ కలియుగంలో వీక్షించేటువంటి Bhakthi Popular TV మహిళామణులు, కన్యలు, వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు ఎవరైనా కానీ ఆ పార్వతీదేవి చేసినంత కఠినంగా చేయకపోయినా చేసిన కొద్దైనా కానీ మనస్ఫూర్తిగా చేయండి. ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారం ఏదైతే ఉందో మనస్ఫూర్తిగా చేయండి. ఆ రోజున అమ్మవారు చేసింది ఏంటంటే, కదలీవనం చుట్టూ కూడా ఆవు నేతితో దీపారాధన చేసి మండలం రోజుల పాటు కేవలం ఆవు పాలు మాత్రమే స్వీకరిస్తూ స్వయంవరకళా మూలమంత్రాన్ని అనుష్ఠానం చేసి వాయనమిచ్చి తదనంతరం ఆ యొక్క పుణ్యఫలాన్ని పొందడం ద్వారా భర్తగా పరమేశ్వరుని పొందింది. కానీ కలియుగంలో మనం సామాన్యులం కదా, చేసిన కొద్దిపాటి క్షణం పనైనా కానీ మనస్ఫూర్తిగా చేయాలి. అందుకనే నిలువెత్తు బంగారం అంతా పోసినా ఒక్క తులసీ దళంతో తల తూగిపోయాడు ఆ విష్ణు భగవానుడు.
విష్ణు భగవాన్.
అంటే మనస్ఫూర్తిగా ఒక తులసీ దళం పెట్టింది రుక్మిణీదేవి. కాబట్టి ఆ విధంగా మీరు మనస్ఫూర్తిగా ఆ క్షణమైనా కానీ ఒక క్షణమైనా మీరు ఆ పార్వతి చేసిన దేవి చేసినటువంటి పూజలో మీరు కొంతైనా మీరు చేసినట్లయితే మీకు మంచి జరుగుతుంది. ఏం చేయాలి? చాలా సింపుల్ అండి. వివాహం ఆలస్యమవుతున్నటువంటి అమ్మాయిలు కానీ, వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు కానీ ఉదయాన్నే జూన్ 9వ తారీఖు గుర్తుపెట్టుకోండి డేట్, ఆదివారం అయింది, మీకు అందరికీ కూడా హాలిడే. సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మీరు అంతకు ముందు రోజే ఒక కదలి వృక్షము అంటే అరటి చెట్టుని మనకు వ్రతాల్లో అయితే కట్ చేస్తారు, కానీ మీరు తెచ్చుకునేటువంటి వృక్షం ఏదైతే ఉంటుందో పిలకలు వేర్లతో సహా ఉండాలి. ఒక తొట్టిలో పెట్టుకోండి, మట్టి తొట్టిలో దాన్ని పెట్టండి. పెట్టి దాని చుట్టూరా చక్కగా అలికి, ఆవు పేడతో అలికి, వీలైతే చక్కగా ముగ్గు వేసి చుట్టూరా కూడా మీరు ఈ సంబంధించినటువంటి ఆవు నేతితో దీపారాధన చేసినటువంటి దీపపు ఒత్తులు, దీపపు కుందుల్లో దీపపు ఒత్తులు వెలిగించండి. వెలిగించి ఆ రోజున మీకు వీలైతే లలితా సహస్రనామ పారాయణాన్ని 3 సార్లు పఠించండి. పఠించిన తరువాత మీరు చక్కగా ఏదైనా కానీ ఆవు పాలో బీజాఫలంలో నైవేద్యంగా పెట్టండి. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు, ఆలస్యమవుతున్నటువంటి అమ్మాయిలు మాత్రం మీరు కాత్యాయని వ్రతాన్ని ఆచరించండి. దీర్ఘసుమంగళిగా ఉన్నటువంటి స్త్రీలు ఈ చెప్పినటువంటి 3 సార్లు కానీ 11 సార్లు కానీ లలితా సహస్రనామ పారాయణాన్ని జపం చేయండి. తల్లి బిడ్డలు ఉన్నారనుకోండి, తల్లి బిడ్డలు చెరొక అరటి చెట్టు దగ్గర పెట్టుకొని చెరొక వృక్షం దగ్గర పెట్టుకొని చేయండి. వీలైతే ఒక వృక్షం దగ్గరైనా చేయండి, తప్పులేదు. లేదా విడివిడిగా ఎవరికి వాళ్ళు తెచ్చుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేసిన తర్వాత ముగ్గురు ముత్తైదుని మీరు ముందుగా మాట్లాడుకొని పిలిపించుకోండి. ఒకరు కానీ ముగ్గురు కానీ ఐదుగురు కానీ మీ శక్తి కొలది ఎంతమంది ముత్తైదులు అంటే అంతమంది ముత్తైదుని వాళ్ళందరినీ కూడా అమ్మవారి స్వరూపముగా భావించుకొని అర్ఘపాద్యములు, కాలు కడుక్కోవడానికి నీళ్లు, తుడుచుకోవడానికి బట్ట, గంధము, అలాగే కాళ్ళకి పసుపు రాయడము, ఇవన్నీ చేసిన తర్వాత ఆ ముగ్గురు ముత్తైదులకి స్త్రీ అలంకరణ వస్తువులు అంటే అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవిక బట్ట, పూలమాల, పసుపు, కుంకుమ, వీలైతే చీర, ఇవన్నీ ఇచ్చి 3 సార్లు ఆ ముత్తైదుల చేత వాయనమిచ్చి, చేటలో పెట్టి వాయనమిచ్చి, ఆ ముత్తైదుల చేత వివాహం కావాల్సిన అమ్మాయిలకైతే మీకు చక్కగా అతి త్వరలో మీకు మంచి భర్త లభిస్తాడు అని చెప్పి 3 సార్లు ఆవిడ చేత, ఆ ముత్తైదుల చేత ఆశీర్వచనం తీసుకోండి. దీర్ఘ సుమంగళిగా కావాలనుకునేటువంటి వాళ్ళు, భర్త అనారోగ్యంలో ఉండి ఇబ్బందులు పడుతున్నటువంటి భార్యకి, భర్తకి అనారోగ్యం నుంచి బయటపడడం కోసం ఈ వ్రతాన్ని ఆచరించండి. మీ భర్త ఆరోగ్యం కుదుట పడుగుగాక అని చెప్పి 3 సార్లు, లేదా దీర్ఘ సుమంగళిగా ఉండుగాక అని చెప్పి 3 సార్లు మీరు ఆ ముత్తైదుల చేత ఆశీర్వచనం తీసుకోండి. ఇక ఆ రోజంతా ఉపవాసం ఉండండి. తదనంతరం సాయంకాలం మీరు అమ్మవారి దేవాలయానికి, పార్వతీదేవి అమ్మవారి దేవాలయానికి చేరుకోండి. చేరుకున్న తర్వాత అప్పుడు ఇంట్లో దీపారాధన చేసే దేవాలయానికి వెళ్ళండి. చేరుకున్న తర్వాత అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. అక్కడ జరిపించి వీలైతే అమ్మవారికి కూడా ఒక సుమంగళి వస్తువులు, అంటే ముత్తైదులకి అయితే వస్తువులు ఇచ్చారో అమ్మవారికి కూడా వాయనం ఇవ్వండి. ఇచ్చి అమ్మవారి దగ్గర అనుజ్ఞ తీసుకుని చక్కగా ఇంటికి రండి. ఇంటికి వచ్చి మీరు అంతకుముందు ఏదైతే ఉపవాసం ఉంటారు కదా, భోజనం వండుకుంటారు కదా కొన్ని పదార్థాలు, ఆ రోజు మాంసాహారం నిషిద్ధం. ఆ రోజు చక్కగా ఖచ్చితముగా గుడాన్న పాయసం, అనగా బెల్లముతో చేసినటువంటి పాయసం విధిగా ఉండాలి. అన్నము, కూర, పప్పు, చారు, పాయసము, పెరుగు, ఉప్పు, వడలు అనగా ఏవైనా చేసి, పులిహోర, చిత్రాన్నము చేసి మీరు అన్ని వండిన పదార్థాల్లో ఒక్కొక్క బౌల్లో కొద్ది కొద్దిగా పెట్టి ఆ అమ్మవారికి నివేదన చేయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి పెట్టుకున్న అమ్మవారికి నివేదన చేసి ఆ యొక్క ప్రసాదాన్ని వివాహం కావాల్సిన అమ్మాయిలు, దీర్ఘ సుమంగళిగా ఉన్నటువంటి అమ్మాయిలు మీరు భుజించండి. ఇంటిల్లి పాది కూడాను భోజనం చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంకొక అద్భుతమైనటువంటి అవకాశము అంతరిక్షంలో చోటు చేసుకోబోతుంది. ఎప్పుడు చేయాలి? మీరు అన్ని వంటలన్నీ చేసిన తర్వాత అమ్మవారికి ఆ యొక్క నివేదన చేస్తారు కదా, నివేదన చేసిన తర్వాత భోజనానికంటే ముందు ఇప్పుడు నేను చెప్పేటువంటిది విధిగా ఆకాశంలో అంతరిక్షంలో మీరు చూడాలి. ఏమవుతుంది? చంద్రుడిని చూడండి. చంద్రుడు ఎలా ఉంటాడంటే పరమేశ్వరుని యొక్క సిగలో చంద్రుడు ఎలా ఉంటాడో, అమ్మవారి కిరీటంలో చంద్రుడు ఎలా ఉంటాడో, ఆకాశంలో చంద్రుడు కూడా అలాగే ఉంటాడు. అది చూసి నమస్కారం చేసుకొని, ఎందుకంటే ఆ చంద్రుడు గౌరీ స్వరూపంతో వెలుగొందుతుంటాడు ఆ రోజున. ఆ చంద్రుని నమస్కారం చేసుకొని అప్పుడు మీరు నైవేద్యంగా పెట్టినటువంటి భోజన పదార్థాలని మీరు భుజించండి. మీ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి పెట్టి భుజించండి. ఆ రోజంతా కూడా బ్రహ్మచర్య వ్రతాన్ని స్త్రీలు, వివాహమైన స్త్రీలు ఆచరించండి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీకు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. మరియు అనారోగ్యంలో ఇబ్బంది పడుతున్నటువంటి భర్తకి అనారోగ్యం తగ్గిపోతుంది, అనగా ఆరోగ్యం మెరుగవుతుంది. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు, ఎన్నాళ్ళ నుంచో ఎన్ని ప్రయత్నాలు చేసిన వివాహం కాకుండా ఉన్నటువంటి అమ్మాయిలు, వాళ్ళందరికీ కూడా మనకు వివాహం అంటే ఏం చెప్తారమ్మా? 7 జన్మల బంధంగా చెప్తారు కదా. జన్మ జన్మల బంధంగా మీకు రావాల్సినటువంటి భర్త ఎవరైతే ఉన్నారో మీకు ఈ యొక్క కాత్యాయని వ్రత ప్రభావం ఈ జూన్ 9వ తారీఖు రోజున చేయడం ద్వారా మీకు గత జన్మతో సంబంధం ఉన్నటువంటి భర్త వ్యక్తే మీకు భర్తగా లభిస్తాడు. పైగా మీకు దేవతానుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఆ జూన్ 9వ తారీఖు రోజున ఉన్నటువంటి నక్షత్రము పునర్వసు నక్షత్రం అమ్మ. పునర్వసు నక్షత్రానికి అధిపతి ఎవరు? అదితి దేవి. మనకు తెలుసు కదా, కశ్యప ప్రజాపతి భార్యలు దితి, అదితి. దితికి సంబంధించి రాక్షసులు పుట్టారు, అదితికి సంబంధించి దేవతలు పుట్టారు. ఈ సమస్త దేవగణాన్ని కూడాను గర్భం దాల్చి దేవగణాన్ని కన్నటువంటి తల్లి అదితి దేవి. కాబట్టి ఆ అదితి దేవి నక్షత్రానికి అధిపతి, పునర్వసు నక్షత్రానికి అధిపతి కాబట్టి దేవతానుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. సంపూర్ణమైనటువంటి దేవతల యొక్క అనుగ్రహం ఆ పునర్వసు నక్షత్రం 9వ తారీఖు కలిసి ఉన్నటువంటి రోజున కాబట్టి దేవతానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీరు చేసినటువంటి వ్రతము మరియు మీరు చేసినటువంటి పూజ నిష్ఫలము కానే కాదు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్తూ వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకులు, మహిళామణులు, కన్యలు విధిగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారని భావిస్తూ సెలవు.